తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, యువగళం పాదయాత్ర రథసారథి, యువకుడు, రాష్ట్ర భవిష్యత్తుకు ఒక కారుశిక్షలో కాంతిరేఖగా ఉన్నటువంటి నారా లోకేష్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అనంతపురం నియోజకవర్గంలో అర్బన్లో పెద్ద ఎత్తున యువత ఈరోజు మరి వేలాది వాహనాలతో ఎన్టీఆర్ విగ్రహం వరకు ర్యాలీ ఏర్పాటు చేశారు. అందుకు యువత, ఇతర అనుబంధ సంస్థలు కూడా అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ఉత్సాహాన్ని అయితే పాదయాత్ర ద్వారా కార్యకర్తలకి ప్రజలకి భరోసా ఇచ్చాడో, చైతన్యపరిచాడో అది రెట్టింపుగా ఈరోజు అనంతపురం నగరంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఏ యొక్క పార్టీ విధానాలు, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా ఆచరణయోగం చేయడానికి, అదేవిధంగా ప్రజలు ఆశించే రీతిలో పార్టీ పరంగా భవిష్యత్తులో ప్రభుత్వ పరంగా పోవడానికి కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉండడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మీద అనంతపురంలో యువతకు ఉన్నటువంటి అభిమానానికి ప్రత్యక్ష దర్పణం ఈ కార్యక్రమం. కేవలం నిన్న ఒక చిన్న పిలుపుతో ఈరోజు ఇంతమంది వచ్చారు. భవిష్యత్తులో మరింతగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది మరింత రెట్టింపు ఉత్సాహాన్ని కార్యకర్తలకి, అదేవిధంగా ప్రజల్లో కూడా ఒక అవగాహన పెంపొందడానికి దోహదపడుతుందని చెప్పి.
లోకేష్ బాబు పప్పు అంటున్నారు, నాయకత్వ లక్షణాలు లేవంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
పప్పు కాదు ఉప్పు అనేటువంటిది ఆ యొక్క విమర్శలకు తావులేని రీతిలో ప్రతి నియోజకవర్గంలో పాదయాత్ర చేశాడు. అక్కడ స్థానిక ఎమ్మెల్యేలకు అవినీతి మీద, అక్రమాల మీద మాట్లాడాడు. ధైర్యంగా ప్రాణాలు తెగించి పాదయాత్ర చేశాడు. ప్రభుత్వం అనేక అడ్డంకులు పెట్టినా కూడా వాటిని లెక్క చేయకుండా ముందుకు పోయాడు. ఒక సాహసోపేతమైనటువంటి చారిత్రాత్మక ఘట్టం అది ఆ పాదయాత్ర. యువకుల్లో కూడా బాగా ఉత్సాహం వచ్చింది. ఎవరేం మాట్లాడినా కూడా తాను ప్రజాసేవలో ఉంటాను, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కొడుకుగా నా వంతు ధర్మాన్ని నిర్వర్తిస్తానని చెప్పి రుజువు చేసుకున్నాడు ఆ యువగళం పాదయాత్ర ద్వారా. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేశారు. అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ప్రజలే రేపు ఎన్నికల్లో రుజువు చేస్తారు.